హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టుగానండి. ఏం లేదండి, రాజాం నుండి సంబర పోలమాంబ యాత్రకు వచ్చామండి. jatara చుట్టుపక్కల అందరూ చెప్తే వినడమే కానీ ఎప్పుడూ చూడలేదని ఒకసారి ఈ ఊరు వచ్చాము. బాగానే ఉందండి ఇదంతా ఒక పల్లెటూరు. ఇదంతా మామూలుగా పార్కింగ్ ప్లేస్ అండి. మేము ఆ బ్యాక్ సైడ్ వైపు మా బళ్ళు పెట్టుకొని చూద్దామని మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో వచ్చాము. చాలా బాగానే ఉంటుందండి, ప్రాబ్లం ఏం లేదు. అమ్మవారిని చూద్దామనే ఉద్దేశంతో వచ్చాము. ఇక్కడ 10 మంగళవారాలు యాత్ర అవుతుందండి. ప్రతి మంగళవారం ఇక్కడ యాత్ర ఉంటుంది. అలా 10 మంగళవారాలు. మా చెల్లి ముందు వెళ్ళిపోయిందండి. తర్వాత మా నాన్నగారు, మా మిస్సెస్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెనక్కి వస్తున్నారండి. మా మిస్సెస్ ముందు వెళ్తుంది. లాస్ట్ మంగళవారం ఏమో 4వ తేదీ 1వ నెలలో పడుతుందండి. ఆవిడ అన్నదానము అన్నీ బాగానే ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చండి. బొబ్బుల నుండి 25 కిలోమీటర్లు వస్తుందండి. ఇక పోలమాంబ గారి అమ్మవారి తలకి బ్యానర్ అండి, ఫ్లెక్సీ. ఎండతో వచ్చామనేసి ఐస్ క్రీమ్లు కొందామని వచ్చాము. ఐస్ క్రీమ్లు కొందామని వస్తే మరి తర్వాత లైన్లో లైన్ ఎక్కువైపోద్దనే ఉద్దేశంతోనే టికెట్లు తీసుకోవడానికని వెళ్ళిపోతున్నాము. ఒకటి ఉచిత దర్శనం అండి, ఇంకోటి 20 రూపాయల టికెట్, ఇంకోటి విఐపి టికెట్ 100 రూపాయలు ఉంటుందండి ఇక్కడ. అలాగే 3 లైన్లు ఉంటాయండి అక్కడ. విఐపి దర్శనం, విఐపి టికెట్ అయితే శీఘ్రం డైరెక్ట్గా అమ్మవారిని దర్శనంకి వెళ్ళిపోవచ్చు, 100 రూపాయల టికెట్. 20 రూపాయలు అయితే ఒక 10 నిమిషాలు లేట్గా వెళ్ళొచ్చండి. ఉచిత దర్శనం అయితే ఒక గంట 2 గంటలు లేట్ అవుద్దండి, వెంటనే దర్శనం అవ్వదు. ఇదిగోండి దర్శనం, ఉచిత దర్శనము 20 రూపాయల దర్శనము. ఇంకా లోపలికేమో విఐపి దర్శనం, ప్రత్యేక దర్శనం ఒకటి ఉంటుందండి. అలాగే 3 లైన్లు అండి ఇవి. ఇంకోండి ఒక చిన్న అంటే ఒక అప్పులా ఉంటుంది, అంత కొండని కాదు. ఈ మధ్యన ఇంతకుముందు మామూలుగా మట్టి రోడ్డు ఉండేది, ఇప్పుడు ఈ సంవత్సరము లేటెస్ట్గా సీసీ రోడ్డు వేసినట్టు ఉంది, పెద్ద మెట్లతోని పైకి ఎక్కినట్లుగాను. ఇక్కడ అమ్మవారికి సంబంధించినట్లుగాను మనం మెట్లు, కొబ్బరికాయ, అరటిపళ్ళు కొనుక్కొని వెళ్ళొచ్చండి. ఇదిగోండి మేము ఉచిత దర్శనంకి క్యూలో వెళ్తున్నాము. మా బావగారు, మా నాన్న, మా మేనల్లుడు.
క్యూ లైన్లోని నడుచుకుంటూ ఉచిత దర్శనము ఒక 1 అవర్ పడుతుందండి ఉచిత దర్శనము. 20 రూపీస్ది అయితే ఒక 10 మినిట్స్లో అయిపోద్ది. విఐపి దర్శనం అయితే ఒక జస్ట్ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చండి అమ్మవారి గుడి దగ్గరికి. అదిగోండి మా పెద్ద చిన్న చెల్లి, మా పెద్ద చెల్లి, మా మిస్సెస్, మా నాన్నగారు, మా బావ, మా అమ్మగారండి.
సెల్లే చూడలేదు ఇప్పుడు వరకు నువ్వు. కొత్త కొత్తగా కొట్టండి.
ఇంకండి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టిన దగ్గరికి వచ్చామండి.
అవి చెప్పక్కర్లేదు, ఫోటో
ఇక్కడ ఇది శివాలయం గుడి అండి. ఇది ఇంకా అమ్మవారి గుడి కాదు.
తెలియదు కదా ఇంకా టెక్నిక్.
మేము మొదట్లోనే అమ్మవారి గుడి ఇదేమో అనుకున్నాము, కాదండి. అక్కడ కొబ్బరికాయలు కొడుతూ మీకు నచ్చిన దక్షిణ ఇవ్వండి అని ఆయన అడుగుతాడండి. అలా లైన్లోకి ముందు వెళ్తుంటే ఇదేనండి శివాలయం. తొలి బ్యాక్ సైడ్ చూపించాం కదా. ఇదిగోండి అమ్మవారు పోలమాంబ గారు అమ్మవారు. ఇది కన్నవారు తాలూకా గుడి అండి. ఇది ఈవిడ కన్నవారు అత్తవారు అనేసి రెండు ఉంటాయండి. ఇంకా అత్తవారిది ఇంక వేరే దగ్గర చూపిస్తాను. ఇదిగోండి గుడిలోకి వచ్చాము లోపలికి. అమ్మవారిని చూసి అందరు దర్శనం చేసుకోండి. పోలమాంబ అమ్మవారండి.
అమ్మవారి భక్తులు రాపిల్లి సత్యనారాయణ గారి దంపతులు మహా అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి చల్లని తల్లి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని ఆరోగ్య.
ఇక ఫుల్ వీడియో ఇప్పుడు చూశాను, షార్ట్ టైప్లో తీశాను. షార్ట్ పెడదామనేసి ఉద్దేశంతో షార్ట్ వీడియో తీశాను. ఇక్కడ ఫోన్లో కెమెరాలు ఎలా లేవండి. కొద్దిగా రిక్వెస్ట్ చేశాను, ఇలా మామూలు చేస్తామండి అనేసి. శంబరయాత్ర గురించి ఇక్కడ పెద్దగా ఎవరికి తెలియదండి, యూట్యూబ్లో పెడదామనేసి కళ్ళు రిక్వెస్ట్ చేస్తే వీడియో తీసుకోమన్నారు. అమ్మవారి ఫ్లెక్సీ అండి అది. ఇప్పుడు కన్నవారిది అయిపోయిందండి. ఇప్పుడు అత్తవారి దీనికి వెళ్ళడానికి వెళ్తున్నామండి. ఇది ఇక్కడ నుండి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి అత్తవారి మేడకి వెళ్ళడానికి. అమ్మవారు అక్కడికి వెళ్ళిన తర్వాత వస్తానున్నాడని చెప్పిన తర్వాత మరి అక్కడ మాయమైపోయి ఇది అయిపోయారట ఒక చెట్టు దగ్గర. అక్కడ నుండి అది అత్తవారిది, ఇది కన్నవారిది అండి. ఇగోండి చూసిందంతా కన్నవారండి. మధ్యన ఒక నది, ఒక గడ్డ లాంటిది ఉంటుంది.
ఈ యాత్ర నిత్యం చిన్నపిల్లల సామాన్లు, లేడీస్వి ఖర్జూరము, మనకి ఏ కావాలన్నా ఇక్కడ దొరుకుతుంటాయండి. jatara అంటే మీకు తెలిసిందే ఉంటుంది. నైట్ టైం వస్తే ఇంకా బాగానే ఉంటుంది. నైట్ టైం కాగానే మేము కొద్దిగా డే 4కి ఇలా వచ్చామండి.
ఏ మన తీసుకెళ్ళి కడిగిపోతారు కావాలండి అందరూ
అక్కడ మా మిస్సెస్, మా మేనల్లుడు, మా సిస్టర్ వీళ్ళందరూ గాజులు అవన్నీ కొంటున్నారు, కడియాలు. మా మేనల్లుడికి ఒక కడియం కావాలంటే కడియం తీసుకుంటున్నారు. కడియం చెప్పడం అయితే 100 రూపాయలు చెప్పాడండి, లాస్ట్కి 50 రూపాయలకి ఇచ్చాడు. ఇంకా పెద్ద కడియం కావాలి మా అయ్యా అని అంటున్నాడు. పెద్ద కడియం అవసరం లేదు లేరా, నీ చేయికి తగినట్టుగా చిన్న కడియం సరిపోద్ది అన్నాము. పూజల సామాన్లు ఇవన్నీ ఇక్కడ ఉంటాయండి. కత్తిపీటలు, మజ్జిగ తిప్పే కవ్వము, గాజులు ఉంటాయండి. ఇక చిన్నపిల్లల తాలూకు బొమ్మలు ఉంటాయి. మన కబోర్డ్లో పెట్టుకోవడానికి కృష్ణుడి బొమ్మలు ఇవన్నీ ఉంటాయండి ఇక్కడ. కృష్ణుడి బొమ్మ, లక్ష్మీదేవి బొమ్మ, అన్ని అందరి బొమ్మలు ఉంటాయండి ఇక్కడ. నెమలింటికలు తీసుకున్నామండి. అవి కృష్ణుడి తాలూకు అనేసి మా మిస్సెస్ ఎప్పటి నుండి అడిగితే ఇన్నాళ్ళకి ఆ నెమలి తలకు తీసుకున్నాము. అలా నడుస్తూ వస్తుంటే అలాగే యాత్రకి మాకు పంచముఖ ఆంజనేయ స్వామిది పటం లేదని నేను అడిగితే ఆ పటం తీసుకుంటున్నామండి. ఈ పటం కూడా 100 రూపాయలు చెప్పారు, లాస్ట్కి 50 రూపాయలకి ఇచ్చారండి ఇది.
చిన్నగా ఉన్నాయి ఎంత
చూడండి ఆంజనేయ స్వామి పంచముఖ పట్నం.
అడిగి ఎంత?
ఇదిగోండి అత్తవారు అమ్మవారు పోలమాంబ వారి అత్తవారి దగ్గరికి వచ్చాము, దగ్గరలోకి వచ్చాము. ఇదిగోండి ఎంట్రన్స్ ఇది. ఈ శంబర్లోనే రెండు ఉంటాయండి. శంబర్ పోలమాంబ వారు వనం గుడి అటండి ఇది. ఈ వనం కాడికి వచ్చేసరికి అమ్మవారు మాయమైపోయి ఆ చెట్టు కాడ ఉన్నారని చూస్తే లేరటండి.
మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. ఎక్కడ ఏవి దొరుకుతాయో కొందామని చూస్తూ ఉంటుంటారు, అది మీకు తెలిసే ఉంటుంది. ఇదిగోండి అమ్మవారి గుడికి ఇది పోలమ్మ అమ్మవారు అత్తవారి గుడి అండి ఇది. ఇంతకుముందు ఓన్లీ ఒక చెట్టే ఉండేదండి, వనమే ఉండేది. ఆ తర్వాత లేటెస్ట్గా అంటే ఒక 5-6 ఇయర్స్ అవుతుంది మళ్ళీ గుడి కట్టారు. అమ్మవారి గుడి దగ్గరికి వచ్చాము. చెప్పులు ఏముంటే బయటనే ఇప్పాలండి, దగ్గరలో ఏం కాదు. ఇక్కడ కూడా ఉచిత దర్శనంకే వెళ్ళామండి. పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదండి. అకుండా అదే గుడి కనిపించిందని డైరెక్ట్గా ఒక 2 మినిట్స్లో 5 మినిట్స్లో మనం ఖాళీగా ఉంటే 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి. ఇక్కడ కూడా సేమ్ టికెట్, శ్రీకర దర్శనము, ప్రత్యేక దర్శనము మామూలుగా 20 రూపాయలు ఉంటాయండి. ఉచిత దర్శనము 20 రూపాయల టికెట్ ఒకటి, 100 రూపీస్ టికెట్ 3 ఉంటాయండి. ఇక్కడ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చండి. లైన్లో నడుచుకుంటూ అలా మాట్లాడుకుంటూ సరదాగా చేసుకుంటూ వెళ్దామని వచ్చామండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ వెళ్ళి ఈ వీడియోకి వచ్చి చూడండి. ఇదిగోండి అమ్మవారు, పోలమాంబ అమ్మవారు దర్శనం చేసుకోండి. అమ్మవారి గుడి బ్యాక్ సైడ్ అండి ఇది. ఇగో వనం అంటారు అన్నారు కదా, ఈ వనం చెట్టే కాలక్రమేపంగా ఇదైపోయి 2 కొమ్మలు ఉన్నాయండి. అమ్మవారి తలకు వనం అండి ఇది. ఇదిగోండి ఇక్కడ మనం దీపాలు పెట్టచ్చును. హాయ్, బాయ్ బాయ్ అండి. ఓకే.